హైదరాబాద్లో పాతబస్తీ రాజకీయం వేడెక్కుతోంది. హైదరాబాద్ లోక్సభ పరిధిలో మజ్లిస్, బీజేపీ అభ్యర్థుల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరుతోంది. ఎన్నికల నేపథ్యంలో పాదయాత్రలు, సభలతో ఈ రెండు పార్టీలు ప్రచార పర్వాన్ని హోరెత్తిస్తున్నాయి. 4.5 దశాబ్దాలుగా పాతబస్తీ రాజకీయాలను శాసిస్తున్న మజ్లిస్ పార్టీకి ఈసారి బీజేపీ అభ్యర్థి దూకుడు కంగు తినిపిస్తోంది. ఈ ఎన్నికల్లోనైనా పాతబస్తీలో పాగా వేసేందుకు బీజేపీ నారీ శక్తిని ప్రయోగించి శతవిధాలా ప్రయత్నిస్తోంది. ముందుగా బోగస్ ఓట్లపై దృష్టి సారించి రద్దు చేయించడంలో సఫలీకృతమైంది. ఎన్నికల బరిలో దిగిన బీజేపీ అభ్యర్థి మాధవీలత పాతబస్తీలో నెలకొన్న పేదరికం, అభివృద్ధి అంశాలపై గట్టిగా గళం విప్పటం, కొందరు ముస్లిం మైనారిటీలో మజ్లిస్ పై గల వ్యతిరేకత కూడా తమకు కలిసి రావచ్చని బీజేపీ భావిస్తోంది. దీంతో మజ్లిస్ పార్టీ గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి ఎన్నికలను సీరియస్గా పరిగణించి పోలింగ్ పెంచేందుకు పకడ్బందీ వ్యూహంతో ముందుకు సాగుతోంది. హైదరాబాద్ లోక్సభ మజ్లిస్ అభ్యర్థి అసదుద్దీన్ ఒవైసీ, బీజేపీ అభ్యర్థి మాధవీలత మధ్య మాటలు తూటాలుగా పేలుతున్నాయి. రాజకీయ అంశాలే లక్ష్యం కాకుండా వ్యక్తిగత దూషణలకు సైతం దిగుతున్నారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలతోనే మజ్లిస్ అభ్యర్థి అసదుద్దీన్ రంగంలోకి దిగి పాదయాత్రలతో ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టగా, గత నెల రోజుల క్రితమే బీజేపీ అధిష్టానం మాధవీలత అభ్యర్థిత్వాన్ని ప్రకటించింది. దీంతో అప్పటి నుంచే మాధవీలత దూకుడు పెంచి సోషల్ మీడియా ద్వారా మజ్లిస్పై ఆరోపణాస్త్రాలు ఎక్కుపెట్టారు. తాజాగా ఎన్నికల ప్రచార పర్వానికి దిగిన ఆమె ఏకంగా అసదుద్దీన్పై విరుచుకుపడటం, అదే స్థాయిలో ఆయన కూడా కౌంటర్ ఇవ్వటం రాజకీయ వాతావరణం ఒక్కసారిగా హీటెక్కినట్లయింది. ఎన్నికల ప్రచార తీరుపై సైతం ఇరువురు అభ్యర్థులు పరస్పర మాటల యుద్ధానికి దిగుతున్నారు. ఒకరి ప్రచార పర్వాన్ని మరొకరు క్షుణ్ణంగా గమనిస్తూ ఆరోపణ బాణాలను సంధించడం వివాదాస్పదంగా మారుతోంది. ఇటీవల శ్రీరామనవమి ర్యాలీ సందర్భంగా బీజేపీ అభ్యర్థి మాధవీలత బాణం ఎక్కుపెట్టి వదిలినట్లు హావభావాలు ప్రదర్శించడాన్ని మజ్లిస్ తీవ్రంగా తప్పుపట్టింది. ఏకంగా అదే అంశాన్ని బహిరంగ సభల్లో ప్రచారాస్త్రంగా ఉపయోగిస్తోంది. బీజేపీ సైతం అసదుద్దీన్ పాదయాత్రలో భాగంగా బీఫ్ షాప్ యజమానిని ఓటు అభ్యర్థించి వ్యాపారంపై ప్రశంసించడాన్ని తీవ్రంగా తప్పుబట్టి విమర్శనాస్త్రాలు సంధిస్తోంది. ఎన్నికల్లో తగ్గేదేలే అంటున్న ఇరువురు అభ్యర్థుల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరుతోంది.